హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఆటో నగర్ వెళ్తున్నాం ఫ్రెండ్స్, విజయవాడ. ఇక్కడ సెకండ్ హ్యాండ్ బైకులు అయితే అమ్మడం అయితే జరుగుతుంది విజయవాడలో. ఆటో నగర్లో అయితే పెట్టారు. ప్రస్తుతానికైతే ఇప్పుడే బయలుదేరాం ఫ్రెండ్స్. జూలై ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో అయితే వేలంపేట అయితే పెడుతున్నారు బైకులు వేలంపేట. మేము రామవరప్పాడు దగ్గరలో ఉన్నాం. ఆటో నగర్లో ఎక్కడనేది లొకేషన్ మొత్తం మీకు చూపిస్తాను. అక్కడ బైకులు ఎలా సేల్ అవుతున్నాయో అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్కి బైక్ కొనడానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. కరెక్ట్గా రామవరప్పాడు రామవరప్పాడు దాటాము ఇప్పుడే. రామవరప్పాడు రింగు ఆటోనగర్ రోడ్లో ఉన్నాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇది రామవరప్పాడు రింగ్ నుంచి ఆటోనగర్ రోడ్డు ఇది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ వెళ్తే ప్రసాదంపాడు వెళ్తాం, రైట్ సైడ్ అయితే ఆటోనగర్, కొత్త ఆటోనగర్ వెళ్ళిపోతాం, గురునానక్ కాలనీ ఆటోనగర్. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది బైక్స్ వేలన్నమాట. చూపిస్తాం మీకు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి అడ్రస్ ఎక్కడనేది తెలియాలి. ఇదిగోండి ఆంజనేయ స్వామి గుడి. అదిగోండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి గుడిది పక్క రోడ్డే. ఇక్కడ బైకులు వేలం పాట జరిగేది ఇక్కడే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసాం బైకులు. Feel smart. ఏం చేద్దాం?
Three eight one nine five six four nine eight.
Nine three eight one nine five six four nine eight. Free participation.
అన్నీ కొత్త బళ్ళు.
కస్టమర్లు ఓకే చేసుకున్న వెహికల్ ఏది కూడా లైన్లో ఉంచొద్దు.
ఇక రేట్లు దీని మీద రేట్లు మోడలు రెండు వేల పంతొమ్మిది
ప్రియమైన కస్టమర్లకు వీల్ స్మార్ట్ వారి మెగా సేల్స్ మేళా సందర్భంగా ప్రతి కొనుగోలుపై రెండు ఉచిత బహుమతులు అందిస్తున్నాము.
ఇచ్చుడు
ల్యాప్టాప్ బ్యాగ్,
అరవై రెండు
హరి గారు పెట్రోల్ రాగానే కొంచెం ఇంటిమేట్ చేయండి.
ఎస్ఆర్ వాహనాలు కొనుగోలు చేసే వారికి ఫైనాన్స్
బో ఎనభై ఏడు వేలు ఇది రెండు వేల
పెట్రోల్ రాగానే ఒకసారి
కంపెనీ ద్వారా
ఇరవై ఐదు
ఇంటిమేట్ చేయండి ఎవరైనా సరే.
ఎనిమిది వేలు డిస్కౌంట్. రెండు
రెండు వేల ఇరవై ఐదు ఇది తొంభై ఏడు వేలు ఉంది. రెండు వేల పదిహేను
శ్రీనాథ్ గారు,
పల్సర్ బైక్
శ్రీనాథ్ గారు ఒకసారి,
లక్ష నాలుగు వేలు లక్ష నాలుగు వేలు అండి పల్సర్ బైక్. ప్లాటినా ఎనభై ఎనిమిది వేలు ఇది రెండు వేల ఇరవై ఐదు ఈ మోడలే
బాబ్జీ గారు, బాబ్జీ గారు బుల్లెట్ దగ్గర అశోక్ గారు పిలుస్తున్నారు.
ఎనభై ఎనిమిది వేలు.
అశోక్ గారు పిలుస్తున్నారు.
ఎక్సెల్ బండి చూస్తుందా డెబ్బై ఐదు వేలు. నాలుగు లక్షల ఎనభై వేలు ఈ బండి. ఏం బండి ఇది? ఏప్రిల్లా
మీకు నచ్చిన వాహనాన్ని వీల్ స్మార్ట్ నుండి మీ ఇంటికి తీసుకెళ్ళండి. మరిన్ని వివరాల కోసం వెంటనే మమ్మల్ని సంప్రదించండి.
సో ముప్పై రెండు వేలు త్రీ ఫిఫ్టీ రాయల్ అండ్
కస్టమర్లకి విజ్ఞప్తి, ప్రవేశ ద్వారంలో మా ఎగ్జిక్యూటివ్ అందరికీ కూపన్లు ఇస్తారు. దయచేసి మీ పేరు, ఫోన్ నెంబర్ మరియు ఇతర వివరాలు, ఎలాంటి వాహనానికి ఎంత డిస్కౌంట్ వస్తుందో తెలుసుకోవడానికి మా టీంను సంప్రదించండి.
అబ్బు
మా టీం మీకు స్పెషల్ డిస్కౌంట్ వివరాలను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
యాక్సెస్
టెస్ట్ డ్రైవ్ కోసం మా టీంను వెంటనే సంప్రదించండి. వాహన బహుమతులు, ల్యాప్టాప్ బ్యాగ్ మరియు హెల్మెట్.
ఎలా ఉంది
ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీకు నచ్చిన వాహనాన్ని వీల్ స్మార్ట్ నుండి మీ ఇంటికి తీసుకెళ్ళండి. మరిన్ని వివరాల కోసం వెంటనే మా ప్రవేశ ద్వారంలో మా ఎగ్జిక్యూటివ్స్ అందరికీ కూపన్లు ఇస్తారు.
Royal Enfield
దయచేసి మీ పేరు, ఫోన్ నెంబర్ మరియు ఇతర వివరాలు కూపన్లో నింపండి. ప్రతిరోజు సాయంత్రం ప్రత్యేక లక్కీ డ్రా జరుగుతుంది. విజేతకు ఐదు వేల రూపాయల డిస్కౌంట్ లభిస్తుంది. ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. తప్పకుండా కూపన్ నింపండి. ప్రియమైన కస్టమర్లకు వీల్ స్మార్ట్ వారి mega sales Mela సందర్భంగా ప్రతి
Hunter three fifty
వీళ్ళు Cherry red Royal Enfield, cherry red Royal Enfield key ఎవరి దగ్గర ఉంది?
కొనుగోలుపై రెండు ఉచిత బహుమతులు అందిస్తున్నాము. ల్యాప్టాప్ బ్యాగ్
అది వచ్చింది చూసుకోండి అమ్మ. టీవీఎస్ సెక్షన్ దగ్గరికి వెళ్ళి పెట్రోల్ ఎక్సెల్ దగ్గరికి వెళ్ళి.
సరేనా?
ఒకటి డెబ్బై ఐదు.
అబ్బు
బుల్లెట్ కీస్ ఎవరి దగ్గర ఉన్నాయి? Red colour bullet double nine six nine double nine six nine bullet keys ఎవరి దగ్గర ఉన్నాయి?
మెగా సేల్స్ మేళా సమయంలో మాత్రమే అందుబాటులో ఉంటాయి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకైతే మళ్ళీ కలుద్దాం. Bye friends.